పండుగలా సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. టిడిపి మండల కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు, సీతారామపురం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం మన రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో పండుగలాగా సాగుతుందని సీతారామపురం మండల టీడీపీ కోఆర్డినేటర్ చింతల శ్రీనివాసులు పేర్కొన్నారు. ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ ఆదేశానుసారం చింతల శ్రీనివాసులు ఆధ్వర్యంలో సీతారామపురంలోని బస్టాండ్ సెంటర్లో ప్రతి ఒక్క దుకాణం మరియు ప్రతి ఒక్క ఇంటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను, వాటి లబ్ధి గురించి వివరంగా వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చింతల శ్రీనివాసులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి, అమలవుతున్న సంక్షేమ పథకాలతో ప్రజలు ఆనందంలో ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలో ప్రతి గ్రామంలో కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులు మరియు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారన్నారు. ప్రతి గ్రామంలోని ప్రజలకు కోట్లాది రూపాయల విలువైన ప్రయోజనాలను చేకూరుస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో నేలటూరు జాషువా, జేసీ ఇజ్రాయెల్, వెంగల్శెట్టి వెంకటేశ్వర్లు, గాజులపల్లి చంద్రారెడ్డి, రాజశేఖర్, పసుపులేటి వికాస్ బాబు, విక్కీ, తోట ఏడుకొండలు, రాజేష్, వినోద్ ఖన్నా తదితరులు పాల్గొన్నారు.
ఏ ఊరికి? మా రాష్ట్రం బాగా.
సరిపోయింది.
వాడికి పెట్టి.